చూసినా ఎందుకు ఇట్లా సఫర్ ఇప్పుడు ఏదో ఒక ఇష్యూ వస్తూనే ఉంటుంది మంత్ మంత్ కి ఎక్కువైతుంది టాబ్లెట్స్ మొన్న రాసిచ్చి నన్ను తెచ్చుకున్నావా వేసుకున్నావా

అసలు నేను తీసుకోలేకపోతున్నా అన్ని ఏదో ఏమో అన్నీ మాకే జరుగుతాయి నా లైఫ్లో ఇప్పుడు ఏదో ఒకటి ఇష్యూ వస్తూనే ఉంటుంది మంత్ మంత్కి హెల్త్ ప్రాబ్లమో లేదంటే యాక్సిడెంటో లేదంటే ఇంట్లో ఇష్యూస్ అయినా వాళ్ళ ఇంట్లో ఇష్యూస్ అయినా ఇప్పుడు డైరెక్ట్ వీడికే వచ్చింది హాస్పిటల్ పోదాం రా దార అంటే పడుకుంటే నేను మార్నింగ్ వచ్చిన ఇప్పుడు వీడియో కొడుతున్నా అప్పుడు నుంచి పత్రం దారా దార పోద అంటే అది ఏదోదో చూస్తున్నాడు ఫోన్లో అందుకోసమే ఈ రోజు హాస్పిటల్కి వెళ్తే తీసుకెళ్తా అని చెప్పిన కదా ఎంత ఖర్చు సరే నేను పెట్టుకుంటాను కూడా చెప్పినా అయినా రావట్లేదు వాడు మక్క కూడా కూడా చేసి చెప్పింది ఎంత ఖర్చు అయినా సరే నేను కూడా ఇస్తాను ఫస్ట్ చూపి ఆయన మంచిగా ఉంటేనే కదా మనం అందరం మంచిగా ఉంటాం అని అన్నది ఒకసారి చూపిద్దా ఉదయం మీకు ఎప్పటి నుంచి బతిని రావాలి నా పొద్దున్న మరి నాకు ఓపిక వస్తలేదు అందుకే టమాట రైస్ తినాలనిపిస్తుంది అది నేను టమాట రైస్ చేసుకుందామని ఇంత అన్నీ తెప్పించుకున్నాను నాకు దానికి కూడా ఓకే వస్తలేదు దాయే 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 చేసుకుందాం దా అన్న దా అన్న నీటి అన్ని కోసి ఆ టమాటా గ్రైండర్ బట్టి పెట్రోల్ వచ్చి చేస్తారా అని చెప్పిన

వాటర్ కూడా ఎక్కువ తాగమన్నా డాక్టర్ ఇగో నీకు ఈరోజు అరే మీకు కూడా ఒకటి చెప్తున్నాను రీ ఒకటి మనకి జరిగిందంటే దాని గురించి ఆలోచించకుండా భయపడకుండా ఉంటే ఇంకా అట్లనే డల్ అయిపోతున్నా నేను మూడు రోజుల నుంచి ఇంకా డల్ అయిపోయినా నేను అరే ఇప్పుడు నువ్వు చూపించినప్పటి నుంచి ఇది ఇంకా డల్ అయిపోతున్నా అందుకే నాకు నా మొడ్డ ఉంటుంటాం పోతే పోతాం చిన్న ఉండాలి ఎప్పటి లేకుండా ఫిక్స్ అయిపోయినా అయితే దేవుడు ఏడికి రాసి నా అడిగి చచ్చిపోతాం అంతే అది ఫిక్స్ నీ దయని విభూతిగా పుయ్యర నా ఒంటికి నన్ను దేవుడు రేపు రాస్తే రేపే పోతా భయం పెడుతుంది హాస్పిటల్ అంటే హాస్పిటల్ తీసుకోదాని చెప్పి చూడలేసి పోతాను మా అక్క కూడా ఫోన్ చేసి చెప్పింది ఎన్ని పైసా సరే చూపి అని చెప్పి అనుకోట అర్థమైంది అరే నాకు భయం పడుతుంది హాస్పిటల్ అంటే ఏదేదో చెప్తురు. సడన్ సడన్ ఏం అన్నది ఏనా. నాకింది రయం కరకు. నాకు కాంపిచే రిటన్. ఇగో. अरे చూపిచుటే కదారా ఏదోటి అడదమే ఇని मम्मी ఇంటికి రమంటుంది అట్లా ఇంటికి కూడా పోతాడు పోదామన్నా. ఇంటికేనే పోదాం పద. నేను ఏడి గాను. అసలు ఒలా చెప్పొద్దు అనుకున్నా. ఇది ఏదో కోర్స్ వాడుకుం తక్కేసుకున్నాం కదా అందరికి ఇవ్వుం ఇండో నేను వాడిన టాబ్లెట్ తీని కై. వీళ్ళు లెక్క చేస్తారో నాకు తెలుసు నాకు ఇంకా భయం పెడతారు వీళ్ళంతా భయం పెట్టేది ఒక్కడికి ఏమన్నా చిన్నదైనా కూడా మిమ్మల్ని నమ్ముకొని ఇంత ఉన్నాం కదా అందరం చెప్తే పోయి చూపించుకుందామంటే

పోతే నాకు చెప్పే అవుతుంది ఆ భయానికి టెన్షన్ పడుతున్నా నేను డల్ అయిపోతున్నా అది నీకు అవుతలేదు నేను ఏం చెప్తా డాక్టర్కి నీకు చెప్పాను నేను అమ్మో నీ అమ్మాయి జనం వచ్చిందంటే టాబ్లెట్ తెలియదు క్యాన్సర్ పోతుందండి ఇంకా

మంచి నాకు భయం పెడుతుంది ఎక్స్ట్రా ఇంకా ఏమైతుంది ఏమైతుందని అది నీకు అర్థమై సత్తలే నేను చెప్పేది ఇను తెలుగులో తెలుగులో నేను చెప్పేది మాత్రమే నువ్వు విను ఈ రోజు నీ మాటినందుకు ఇది వరకు తెచ్చుకున్నావు సిగరెట్ తాగి మందు తాగి మరి నన్ను అంటున్నావు విను విను అని

నాకు నాకు భయం అని చెప్పేదాన్ని బట్టి భయం అవుతుంది చెప్పే పట్టుకో అప్పటి నుంచి నాకు ఆ డాక్టర్ చెప్పిన భయం అవుతుంది నేను నేను రాను పోవాలని కూడా రిపోర్ట్ ఉన్నాయి పో తెలుసుకో వచ్చి ఏం చెప్పినో నాకు చెప్పకు మళ్ళా సరేనా ఐడియా కార్డు ఉంటుంది కావాలంటే టాబ్లెట్లు ఏమైనా కొత్తగా రసితే నాకు చెప్పకు ఇది నీకు అవుతుంది అంట నువ్వు అని చెప్పకు

పిచ్చా ఏమన్నా అన్ని టెన్షన్ తీసుకొని వచ్చినా నువ్వు చేతులు వద్దు ఫస్ట్ ఒక నిమిషం ఒక నిమిషం చేతులు వద్దు నిమిషం చేతిలో వద్దు చెంద తెలుసా ఎంతమందికి మందికి ఫోన్ చేసి పైసలు అడిస్తున్నావే సార్ నీకెమ్మన్నా నువ్వు 10 లక్షలు ఎర్రపు నాటకాలు దేంగుతావ్ నువ్వు చేశావా అరేయ్ నిను చప్పలు చెప్పిసా ప్రాంక్ అని చెప్పి ఇట్లా చటైించుకున్నా రెండు మూడు రోజులు పండు వదిలేసుకొని వచ్చిన మిస్టర్ ఆడ పిల్ల అంటే ఎవరా ఉమతి శుంభ్రం పర్మనెంట్ ఎక్స్టెన్షన్ లైన్ ఇంత కూడా డైరెక్ట్ లెడ్ వైర్ వేస్తా 2000 ప్రాంబ్లెంకి లాడన అనుకో ఇదర్ లెడ్ వైర్ వేస్తా డైరెక్ట్ అర్థమవుతుందా సచ్చిపో అక్కడ నిजम రావాలి ఇప్పుడు క్యాన్సర్ తావ నా ప్రసలే జుపియర్ హ్మ్మి ఏంటి ఇక్కడి నుంచి కొట్టు కొర్రా ఇక్కడా కొట్టు

నేను పబ్లిక్ ఎంత ఎంత టెన్షన్ వార్డ తెలుసా పబ్లిక్ ఎంత మంది మెసేజ్ చేశారు తెలుసా అంత టెన్షనడి పిచ్చాడి గేమలా సో గైస్ ఎ రిపుకా నా తరపు నుంచి మీ అందరికి అందరి మీ కాలు మొక్కుతున్నాను కొరి సారీ ఎందుకంటే నాకు చాలా నేను ఆ రెండు రోజులు నాకు ఏం జయల అర్థం కాలేదు కడుపులో పేలుగలని నిగ్గుడు తినే దాల బయటికి వచ్చుడు నాకు అమ్మోమ్మోమ్మో

కామెంట్ లా ఎవరైతే ఎంత ఫీల్ అయ్యారో ఎంత ఏడ్చినో వాళ్ళందరూ తిట్టాన్ని వేసుకోమంటే